Welcome to Aakeru news. Warangal district tennis association ఆధ్వర్యంలో వరంగల్ క్లబ్లో పురుషుల tennis ఆటల పోటీలు జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. అనేక రాష్ట్రాల నుండి ఇక్కడికి వచ్చారు. సార్ చెప్పండి, ఇక్కడ ఆటల పోటీలు ఏ విధంగా జరుగుతున్నాయి?
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత మొట్టమొదటిసారిగా ప్రెసిడెంట్ ప్రభాకరరావు గారి ఆధ్వర్యంలో ఆల్ ఇండియా tennis అసోసియేషన్ ఐటా నుంచి రాష్ట్రాల వారీగా నార్త్ ఇండియా నుంచి మొదలు పెడితే సౌత్ ఇండియా వరకు అందరు వచ్చిండ్రు. ప్లేయర్స్ మీరు చూస్తున్నారు, అంత యువకులు అండ్ సీడెడ్ వన్ వాళ్ళంత ర్యాంకింగ్స్ ఉంటాయి వీళ్ళకి. గత మూడు రోజులుగా అంటే రెండో తారీఖు నాడు మేము ప్రారంభించినాం, ఇది ఎనిమిదో తారీఖు వరకు కొనసాగుతుంది. ప్రస్తుతానికి సింగిల్స్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఫైనల్ మ్యాచ్ ఈరోజు సాయంత్రం కూడా ఉన్నాయి. ఇండియాలో ఇంత మంచి ప్లేయర్స్ అనేది మన వరంగల్కి వచ్చి ఆడడం అనేది మన అదృష్టం. అది చేయడం మా అదృష్టం, కండక్ట్ చేయడం మా క్లబ్ ద్వారా చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. హైదరాబాద్ నుంచి కూడా మన ప్లేయర్స్ కూడా దాదాపు ఇరవై మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. బయట నుంచి దాదాపు నలభై మంది వచ్చారు. దీనికి వెబ్సైట్ వారితో ధీటుగా మన వాళ్ళు కూడా హైదరాబాద్ ప్లేయర్స్ ఆడ కూర్చొని ఉన్నారు. అక్కడ వారు కూడా చాలా బ్రాహ్మణంగా ఆడి సెమీస్ కూడా గెలుచుకున్నారు.
వరంగల్ నుండి ఎవరైనా ప్లేయర్స్ వచ్చారా?
మన దగ్గర నుంచి దాదాపు పది పన్నెండు మంది పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అందులో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ముగ్గురు నలుగురు చేయడం జరిగింది. వాళ్ళిద్దరు ఫస్ట్ రెండో తారీఖు మొట్టమొదటిగా చేసిన వాళ్ళు దాదాపు రెండు గంటలు ఆడారు మన వాళ్ళు. భాస్కర్ స్వామి అని ఇద్దరు ప్లేయర్లు. మన దాంట్లో మన వరంగల్లో కూడా చాలా టాలెంట్ ఉందనేది దీని ద్వారా బయట రాష్ట్రాల వారికి తెలిసింది. మనం చేసే ఈ కార్యక్రమం వాళ్ళందరికీ వేరే హైదరాబాద్లో కానీ వేరే చోట్ల కూడా కండక్ట్ చేస్తుంటారు. కానీ ఇంత బాగా జరగడం అనేది వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ ఉన్న ఫెసిలిటీ కావచ్చు అనుకోండి, ఇక్కడ వసతులు వసతులు ఫెసిలిటీసు, భోజన వసతులు, హాస్పిటాలిటీ అన్నీ చాలా బా ఎంపైర్లు చాలా బాగున్నాయండి.
ఈసారి మాకు అరవై ఏడు ఎంట్రీలు వచ్చినాయి. ఇది ఐటా అంటే All India Tennis Association program. ఇది ఇది open tournament with one lakh prize money. So sixty seven participants వచ్చారు. It's a one week program. So చాలా మంచి రెస్పాన్స్ ఉంది. పిల్లలు దే ఎక్కడి నుంచి వచ్చారంటే రాజస్థాన్, గుజరాత్, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ముంబై, మహారాష్ట్ర నుంచి వచ్చారు. We are very ఈసారి చాలా సంతోషంగా ఉంది. అంటే లా చాలా రోజుల తర్వాత వరంగల్లో ఇంత tournament, ఇంత పార్టిసిపేషన్ చాలా రోజులు. ఎప్పుడో ఎయిటీ టూలో ఒక పెద్ద tournament ఉండే, ఓపెన్ tournament. వరంగల్ క్లబ్ వాళ్ళు మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చారు, రెండు కోర్టులు అంతా వాళ్ళ పెద్ద రెస్పాన్సిబిలిటీ. జాయింట్లీ Warangal district tennis association plus Warangal club jointly ఈ tournament కండక్ట్ చేస్తూ ఉన్నాం.
అసలు ఈ tennis పట్ల మీకు ఎట్లా ఆట మొదలు ఇంట్రెస్ట్ ఎట్లా కలిగింది?
అంటే ఇంటి పక్కన tennis court ఉండే, మా గ్రాండ్ ఫాదర్ జాయిన్ చేయించాడు. సో ఇంకా అట్లా ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా ఆడుతుండే. ఒక లెవెన్ ఇయర్స్ నుంచి ఆడుతున్నా, లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి. Actually one of the best. వేరే చోట్ల చూసుకుంటే ఇన్కేస్ హైదరాబాద్లో కూడా వాటర్ కానీ ఫెసిలిటీస్ కానీ ఏం ప్రొవైడ్ చేయరు. ఇక్కడ అంతా కొంచెం ప్లెజెంట్గా ఉంది, ఆడడానికి అనిపి ఆడాలనిపిస్తుంది. ఎస్పెషలీ ఫుడ్ కానీ amenities like water bottles, banana, Electral packets, especially Warangal వెదర్లో better. అదే వేరే చోట్లయితే వాళ్ళు పెద్ద పట్టించుకోరు. Compare to all of the tournaments చాలా బెటర్.
మీరు మ్యాచ్ ఆడారా?
ఆడాను, మార్నింగ్ ఫినిష్ చేశాను.
ఫినిష్ చేశారా? ఏమి ఎలా?
యా, గెలిచాను అండ్ గుడ్ గుడ్ ఫీలింగ్. బాగున్నాయి కోచ్ కూడా బాగున్నాయి ఆడనీకి, ఎంపైర్స్ మంచిగా ఉన్నారు, ప్రొఫెషనల్గా ఉంది. సో ఆడడానికి కూడా అనిపిస్తుంది, లేదంటే చిరాకు చిరాకు ఉంటుంది.
అంటే మీ ఫ్యూచర్ ఏం గోల్ ఏంటి?
గెట్ ఇన్ టు టాప్ hundred వరల్డ్లో. I'm trying my best. I see for other few years ఇంకా చూస్తాను, లేదంటే have to take call.
Present ఏం చేస్తున్నారు మీరు?
M B A M B A first year.
ఇప్పుడు tennis ఆట పట్ల నీకు ఎట్లా ఇంట్రెస్ట్ కలిగింది?
నేను చిన్నప్పటి నుంచి ఆడడం స్టార్ట్ చేశా. సో, తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత అలా tournament స్టార్ట్ చేసి, సో, ఇంకా అప్పుడు tournament స్టార్ట్ చేసిన తర్వాత అలా.
ఎవరు చెప్పారు మీకు tennis ఆడ?
నేను చిన్నప్పుడు నార్మల్‌గా వాక్‌కి వెళ్తుండే. సో, అలా అకాడమీ ఉందని తెలుసు. సో, అలా జాయిన్ అయ్యా అంతే.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు?
ఆహ్, ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది.
ఇప్పుడు ఎస్పెషల్లీ వరంగల్లో నేషనల్ స్థాయి పెట్టారు కదా, tennis పోటీలు పెట్టారు, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్మ్. చాలా బాగుంది. యాక్చువల్లీ అక అకామిడేషన్ చాలా బాగుంది. బయట ఎక్కడ ఇంత అసలు ఉండదు. వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు, బనానాస్ ఇస్తున్నారు ఫ్రీగా, ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా బాగుంది ఇక్కడ.
ఇప్పుడు మీకు అకామిడేషన్కి మీరు ఏమైనా పే చేశారా? ఎంత కట్టారు?
రూమ్ ఒక్కటే చార్జ్ ఉంది అంతే. మిగతా ఏం పే పే చేయలేదు.
ఎంత ఉంది? ఫ్యూచర్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఓన్లీ tennis పైన ఫోకస్ చేస్తున్నా ప్రస్తుతానికి. ఇంకో పక్క డిగ్రీ చేస్తున్నా. tennis మాత్రమే చేయాలని చూస్తున్నా.
అంటే మిగతా విద్యార్థులు tennis పట్ల అవగాహన కలగడానికి ఏం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
tennis పక్క అని కాదు, వాళ్ళకి నచ్చిన స్పోర్ట్, వాళ్ళకి నచ్చిన పని ఏది చేసినా ఓకే.